Hi friends, welcome to non veg lovers. నేను మీ బ్లెస్సీ. ఇవాళ మన రెసిపీ వచ్చి రొయ్యల పచ్చడి. రొయ్యల పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా రొయ్యల్ని శుభ్రం చేసుకుని వాటిలో పసుపు, ఉప్పు వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుని వాటిని అలా పక్కన పెట్టేసేయాలండి. తర్వాత మనం చెక్క, లవంగ, యాలకులు తీసుకొని వాటిని డీప్గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలి. ధనియాలు కూడా ఫ్రై చేయాలి, లేదు కాబట్టి నేను పౌడర్ తెప్పించుకున్నానండి. తర్వాత ఆ కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ వాడానండి ఆయిల్. వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రొయ్యలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా వచ్చేటట్టు వేయించుకోవాలి. మరీ గట్టిగా వేయించుకోవద్దు, బాగా క్రిస్పీగా వద్దండి, గట్టిగా అయిపోతుంది పచ్చడిలో. క్రిస్పీగా వేయించుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అలానే వేయించుకొని తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆ పౌడరు పౌడర్ కూడా వేసుకుని చెక్క, లవంగ, యాలకులు, ధనియాలు పౌడరు ఇవన్నీ వేసుకుని బాగా తిప్పుకోవాలండి. తర్వాత కారం వేసుకోవాలి. కారం, ప ఉప్పు వేసుకోవాలండి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న రొయ్యలను తీసి దానిలో వేసుకుని కలుపుకోవాలండి. బాగా కలిపేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారాక నిమ్మకాయ రసం పిండుకోవాలండి. నేను ఒక చెక్క పిండుకున్నానండి. ఆ తర్వాత రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీ టేస్టీ రుచికరమైన రొయ్యల పచ్చడి రెడీ అయింది. మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.